Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చేయండి. రైతులకు ఒక అదిరిపోయే శుభవార్త అనేది రావడం జరిగింది. ఏంటంటే రైతు రుణమాఫీ సంబంధించి మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి మనకి కొత్తగా మేనిఫెస్టోలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి, అదేవిధంగా కిందన్న షేర్ బటన్ షేర్ చేసి, పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో లేదా మెసేజ్ రూపంలో వస్తుంది. వైఎస్ఆర్ రైతు రుణమాఫీ సంబంధించి మనకి ఈ నెల 10వ తేదీన ఏలూరులో సిద్ధం సభలో మనకి జగన్మోహన్ రెడ్డి ముందుగా రైతు రుణమాఫీ సంబంధించి మనకి 1 లక్ష 2 లక్షలు కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది. ఎవరైతే బంగారం బ్యాంకులో పెట్టింటారో అటువంటి వారికి మాత్రమే రైతు రుణమాఫీ. అంతేకాకుండా ఎవరైతే రైతు పథకానికి సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే లోన్ పెట్టుకున్నారో వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది 2023లో లోన్ పెట్టుకుంటారో వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇన్పుట్ సబ్సిడీ చాలా వరకు ఈ డబ్బు అనేది పడలేదు. ఒకరోజు శివరాత్రి, రెండో రోజు శనివారం సెకండ్ సాటర్డే, ఈరోజు ఆదివారం కాబట్టి మనకి బ్యాంకులు అనేటివి 3 రోజులు సెలవు ప్రకటించడం జరిగింది. అందువల్ల ఈ అమౌంట్ అనేది పడలేదు. ఇన్పుట్ సబ్సిడీ సంబంధించి మనకి ఎవరైతే అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి సోమవారం నుంచి రేపటి రోజున ఈ అమౌంట్ అనేది జమ అవుతాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.